గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టుల వల్ల రాష్ట్ర నీటి హక్కులకు తీవ్ర నష్టం కలుగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాశారు. ఈ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకపక్షంగా ముందుకు తీసుకెళ్తుండడం అన్యాయమని ఆయన లేఖలో పేర్కొన్నారు. AP ప్రభుత్వం గోదావరి నుంచి రెండు వందల టీఎంసీల నీటిని బనకచర్లకు తగిలి తరలించేందుకు మూడు దశల్లో ప్రాజెక్టును డిజైన్ చేసి కేంద్రానికి ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ సమర్పించడాన్ని హరీష్ రావు తీవ్రంగా వ్యతిరేకించారు. తెలంగాణ ప్రాజెక్టులకు ఇంకా అనుమతులు రాకముందే AP ఇలా ఏకపక్షంగా వ్యవహరించడం తెలంగాణ నీటి హక్కులను కాలరాయడమేనని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర జలశక్తి మంత్రికి ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున లేఖ రాసినందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని హరీష్ రావు అభినందించారు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తగు చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర నీటి హక్కుల కోసం బీఆర్ఎస్ తోడుగా నిలుస్తుందని హరీష్ రావు లేఖలో పేర్కొన్నారు.